మొదటి ఎక్స్పెక్టెడ్ ప్రశ్నగా చూస్తున్నాం సార్, కనిపిస్తుంది మనకు. భారత రాజ్యాంగానికి సంబంధించి ఇవ్వబడిన అంశాలను పరిశీలించండి. అంటే టెస్ట్ సిరీస్లో ఇలాంటి ఒక ఇన్డెప్త్ క్వశ్చన్స్ తీసుకొచ్చే ప్రయత్నం చేద్దాం. కాకపోతే నా ఉద్దేశంలో ఏంటంటే కాంపిటేటివ్ మోడ్లోనే నేర్చుకోవాలి. అంటే ఇది కూడా కాంపిటేటివ్ మోడే, బట్ బయట వాతావరణంలో నేర్చేటప్పుడు కొద్దిగా ఆ ఫీల్ అనేది ఇంట్రెస్ట్ లేకుండా పోతుందన్న ఉద్దేశంలో కొద్దిగా నేను సరళీకరణలో ప్రశ్నల సరళీకరణ అనేది కొద్దిగా ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? బట్ కాంపిటేటివ్ మోడే, ఏ ప్రశ్న వచ్చినా కూడా అది డెఫినెట్లీ మీకు ఎగ్జామినేషన్లో రేపు రిఫ్లెక్ట్ అవుతుంది మీరు ఇక్కడ చేసే ప్రశ్న. ఓకేనా? Do or die ఛానల్లో చూస్తున్న వాళ్ళు definitely do or die app immediately download చేసుకోండి. అదేవిధంగా అందులో separate Indian polity movement course ఉంది, అదేవిధంగా రెండు ఉన్నాయి మన సపరేట్గా group2, group 4, HW ఇలాంటివి కూడా ఉన్నాయి, డౌన్లోడ్ చేసుకోండి. చూడండి సార్, మొదటి ప్రశ్న ఏంటి ప్రశ్న? భారత రాజ్యాంగానికి సంబంధించి ఇవ్వబడిన అంశాలను పరిశీలించండి. భారత రాజ్యాంగం స్థానిక సంస్థలకు రాజ్యాంగ భద్రత కల్పించలేదు. భారత రాజ్యాంగం స్థానిక సంస్థలకు రాజ్యాంగ భద్రత కల్పించలేదు అని అంటుంది సార్. Number 1 sentence. Number 2, భారత రాజ్యాంగం స్థానిక సంస్థలలో మహిళలకు రిజర్వేషన్లు 50%కి, మంచిగా చూడండి సార్, 50%కి పొందుపరిచింది. ఓకేనా? సో ఇది నెంబర్ 2, మహిళలకు సంబంధించిన ఇష్యూ. రెండవది ఫస్ట్దేమో రాజ్యాంగ భద్రత లేదని అన్నాడు. మూడవది కూడా ఉంది సార్, మూడవది ఉంది. ఏమని అన్నాడు? భారత రాజ్యాంగంలో పేర్కొన్న రాష్ట్ర ఆర్థిక సంఘం ఒక చట్టబద్ధ సంస్థ. పైన పేర్కొన్న వాటిలో సరికాని, ఏమన్నాడు సార్? సరికాని అంశాలని ఎన్నుకోండి అంటుండు. సరికాని అంశాలని ఎన్నుకోండి అంటుండు. పైన పేర్కొన్న వాటిలో సరికాని అంశాలను ఎన్నుకోండి. 2 మరియు 3 సరికాదంటుండు, 3 మరియు 1 సరికాదంటుండు, 1 మరియు 2 మాత్రమే, పైన పేర్కొన్నవన్నీ కూడా సరికాదని అంటుండు. నెంబర్ 1 సార్, రాజ్యాంగ భద్రత లేదు అని అంటుండు. 1992 వరకు రాజ్యాంగ భద్రత లేదు కాబట్టే రాజ్యాంగ భద్రత కల్పించడం కోసం 73, 74 రాజ్యాంగ సవరణ చట్టాలు చేసి ఈరోజు కాన్స్టిట్యూషనల్ హోదా ఇచ్చిర్రు స్థానిక సంస్థలకు 9 భాగం 9A భాగంగా. సో లేదని చెప్పడం పూర్తి అవాస్తవం. మనకు కావాల్సింది కూడా అవాస్తవమే. సరికాని అంశం ఎన్నుకోండి అన్నాడు. సో సరికాదు కాబట్టి డెఫినెట్లీ ఒకటిని ఎన్నుకోవాల్సిందే, ఒకటి రాసిన పక్కన. నెంబర్ 2, భారత రాజ్యాంగం స్థానిక సంస్థలలో మహిళలకు రిజర్వేషన్లను 50%కి పొందుపరిచింది. భారత రాజ్యాంగంలో మహిళలకు స్థానిక సంస్థల్లో 50%కి రిజర్వేషన్ పొందుపరిచింది అని అంటుండు. సో 50%కి ఉందా వాస్తవానికి? 50%కి ఉందా? భారత రాజ్యాంగంలో ఎంత శాతానికి పొందుపరిచారు?
మహిళలకి అనంటే అందరు మహిళలకి ఇవ్వలే, ఎస్సీ ఎస్టీలకు 1/3 వంతు రిజర్వేషన్ కేటాయించిర్రు. మళ్ళీ దీంట్లో కూడా ఎస్సీ ఎస్టీలకు కేటాయించిన దాంట్లో మళ్ళీ ఎస్సీ ఎస్టీ మహిళలకి 1/3 చేసిర్రు. అంతేకాకుండా ఇదే రాజ్యాంగంలో ఇంకోటి ఏ అంశం చెప్పారంటే వెనకబడిన తరగతులకు కూడా రిజర్వేషన్లు ఇవ్వచ్చు అని చెప్పారు. వెనకబడిన తరగతులకు కూడా రాష్ట్ర శాసనసభ చట్టం రూపొందించి ఇవ్వచ్చు అని చెప్పారు. కానీ ఇంత ఇవ్వాలి అని ఏం చెప్పలేదు. అయితే మరి వాస్తవానికి మరి ఇప్పుడు ఎంత ఉన్నాయి రిజర్వేషన్లు అంటే ఎస్ ఇప్పుడు ప్రస్తుతానికి 50% ఉన్నాయి. ఎందుకు అని అంటే ఇది రాష్ట్ర చట్టం ద్వారా ఇచ్చారు మహిళలకు 50% రిజర్వేషన్లు. అన్ని వర్గాల మహిళలకు 50% రిజర్వేషన్లు రాజ్యాంగం ఇవ్వలే. రాజ్యాంగం ఇచ్చినటువంటి అవకాశాల ద్వారా ఇక్కడ రాష్ట్ర శాసనసభ మాత్రమే 50% ఇచ్చింది. సో ఇలా మన రాష్ట్ర శాసనసభ లెక్కనే భారతదేశంలో 21 రాష్ట్ర శాసనసభలు, 21 రాష్ట్ర శాసనసభలు ఇలా అవకాశాలు ఇచ్చినాయి. కానీ భారత రాజ్యాంగంలో ఎంత ప్రొవైడ్ చేయబడింది? 33% మాత్రమే ప్రొవైడ్ చేయబడింది. కానీ ఇక్కడ ఏమంటుండు, భారత రాజ్యాంగం స్థానిక సంస్థల్లో మహిళలకు రిజర్వేషన్లు 50% పొందుపరిచింది అని అన్నాడు. పోనీ 1/3 వంతు పొందుపరిచింది అన్నా, పోనీ 33% పొందుపరిచింది అన్నా కూడా ఇది రైట్ అవుతుందా సెంటెన్స్ అంటే ఎస్సీ ఎస్టీ మహిళలు అని అంటేనే రైట్ అయ్యేది. ఎస్సీ ఎస్టీ మహిళలకు మాత్రమే అని అంటేనే రైట్ అయ్యేది. ఎందుకంటే సారీ అండి, ఎందుకంటే వాళ్ళకు మాత్రమే పొందుపరిచింది. సో సెంటెన్స్ ఏదైతే ఉందో కేసు నెంబర్ 2లో కూడా రాంగే. సో మనకు కావాల్సింది కూడా అవాస్తవమే. సో 1 రాంగే, 2 కూడా రాంగే. ఓకేనా? నెంబర్ 3, భారత రాజ్యాంగంలో పేర్కొన్న రాష్ట్ర ఆర్థిక సంఘం ఒక చట్టబద్ధ సంస్థ అంటుండు. వాస్తవానికి ఏంది సార్ భారత రాజ్యాంగంలో పేర్కొన్న రాష్ట్ర ఆర్థిక సంఘం రాజ్యాంగబద్ధ సంస్థ. 243I ఆర్టికల్లో మెన్షన్ చేశారు. 243I ఆర్టికల్లో మెన్షన్ చేశారు. సో డెఫినెట్లీ ఈ ప్రశ్నలో మూడవది కూడా చట్టబద్ధ సంస్థ మాత్రమే అన్నాడు కాబట్టి, ఒక చట్టబద్ధ సంస్థ అన్నాడు కాబట్టి ఇది కూడా తప్పే, రాజ్యాంగబద్ధ సంస్థ. సో మూడు కూడా తప్పే కాబట్టి పైన పేర్కొన్న అన్నీ కూడా సరికాదు. ఓకేనా? Right sir. Number 2 question చూద్దాం చూడండి. ఇక ఈ క్వశ్చన్ చూడండి సార్. ఇది కూడా అదేనా సార్? లేదు లేదు సార్, ఇది డిఫరెంట్, మళ్ళీ ఇది వేరే ఉంది చూడండి. నేను సేమ్ అనుకున్నా కానీ ఇవ్వబడిన వాటిలో స్థానిక సంస్థలకు సంబంధించి వాటిని పరిశీలించండి. స్థానిక సంస్థలకు సంబంధించి వాటిని పరిశీలించండి. నెంబర్ 1, భారత రాజ్యాంగం స్థానిక సంస్థల మహిళలకు 50% రిజర్వేషన్లు కేటాయించాలని చెప్పింది. ఓకేనా? ఇప్పుడే చెప్పినాం కదా, 100కు 100% అవాస్తవమే. 108వ రాజ్యాంగ సవరణ బిల్లు 108వ రాజ్యాంగ సవరణ బిల్లు మహిళలకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ బిల్లు అంటుండు. ఆలోచించండి, 108వ రాజ్యాంగ సవరణ బిల్లు మహిళలకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ బిల్లు అంటుండు. నెంబర్ 3 చూడండి, ప్రస్తుతం భారతదేశంలో స్థానిక సంస్థల్లో దాదాపు 21 రాష్ట్రాల్లో రిజర్వేషన్లు కొనసాగుతున్నాయి అన్నాడు. ఎస్ are no, స్థానిక సంస్థలో రిజర్వేషన్లు కొనసాగుతున్నాయి అన్నాడు. ఇవి statements, case number 1, case number 2, case number 3. So ఇప్పుడు ఏమన్నాడు, అడిగింది ఏంది, సరైన అంశాలను ఎన్నుకోండి అన్నాడు. ఇవాళ దాకానేమో సరికాదు అన్నాడు, ఇప్పుడు సరైనవి ఎంచుకోండి అంటుండు. ఓకేనా, సరైన అంశాలు పైన వాటిలో సరైనవే ఎంచుకోండి. రెండుసార్లు వచ్చింది చూడండి, రెండుసార్లు వచ్చింది. 2 మరియు 3 అంటుండు, 3 మరియు 1 అంటుండు, 1 మరియు 2 అంటుండు. పైన పేర్కొని అన్నీ సరికాదు అని అంటుండు, అన్నీ సరికాదు అని కూడా అంటుండు. సో ఇప్పుడు చూడండి సార్, సరైనవి 50% రిజర్వేషన్ కేటాయించాలని చెప్పింది భారత రాజ్యాంగం. వాస్తవమా? ఇప్పుడే చెప్పుకున్నాం కదా, అవాస్తవం. 1/3 వంతు మాత్రమే కేటాయించాలని చెప్పింది. అంతేకాకుండా మరొక విషయం ఏంటంటే అవి కూడా ఎస్సీ ఎస్టీ మహిళలలో వెనకబడిన తరగతులకు రిజర్వేషన్లు కల్పిస్తూ శాసనసభ చట్టం చేయొచ్చు అని చెప్పింది. ఓకేనా, అది ఇది మాత్రమే చెప్పింది. నెంబర్ 2 చూడండి, 108వ రాజ్యాంగ సవరణ బిల్లు మహిళలకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ బిల్లు అంటుండు. 108వది వాస్తవానికి మహిళా రిజర్వేషన్ బిల్లే, కానీ ఇక్కడ కాదు, చట్టసభల్లో మహిళా రిజర్వేషన్ బిల్లు ఇది. చట్టసభల్లో అంటే లోక్సభ కావచ్చు, రాజ్యసభ కావచ్చు, లోక్సభ రాజ్యసభ కావచ్చు, ఇక్కడ రాష్ట్ర శాసన సభ కావచ్చు అండ్ శాసన మండలి కావచ్చు. ఇది చట్టసభలు అవుతాయి. ఓకేనా. సో 108 అమెండ్మెంట్ బిల్ అనేది దేనికి సంబంధించింది? మహిళలకు చట్టసభల్లో రిజర్వ్డ్ చేయాలి నియోజకవర్గాల నుంచి సంబంధించింది. అది కూడా నాడు పెద్దల సభ ఒప్పుకోలే, పెద్దల సభ రాజ్యసభ ఒప్పుకోలే, లోక్సభలో మాత్రం బిల్లు పాస్ అయింది. సో నెంబర్ 3 చూడండి సార్, ప్రస్తుతం భారతదేశంలో స్థానిక సంస్థల్లో దాదాపు 21 రాష్ట్రాల్లో రిజర్వేషన్లు కొనసాగుతున్నాయి. ప్రస్తుతం భారతదేశ స్థానిక సంస్థల్లో 21 రాష్ట్రాల్లో రిజర్వేషన్లు కొనసాగుతున్నాయి. మంచిగా చూడండి ఏమన్నాడు, ప్రస్తుతం భారతదేశంలో స్థానిక సంస్థల్లో దాదాపు 21 రాష్ట్రాల్లో రిజర్వేషన్లు కొనసాగుతున్నాయి. ఇది నేను వాస్తవానికి ఇది కరెక్ట్ అనుకొని తెచ్చిన. చూడండి నా ఓవర్ఫ్లో కూడా ఎలా తప్పైందో. వాస్తవానికి అన్ని రాష్ట్రాల్లో కూడా 1/3 రిజర్వేషన్లు అయితే కొనసాగుతూనే ఉంటాయి. ఎస్సీ ఎస్టీ మహిళలకు అన్ని రాష్ట్రాల్లో రిజర్వేషన్లు కొనసాగుతూనే ఉంటాయి. ఇప్పుడు ఏమంటుండు, ప్రస్తుతం భారతదేశంలో స్థానిక సంస్థల్లో 21 రాష్ట్రాల్లో రిజర్వేషన్లు అంటుండు. 21 కాదు, 28 రాష్ట్రాలు కదా. ఇప్పుడు 28 రాష్ట్రాల్లో రిజర్వేషన్లు కొనసాగుతూనే ఉంటాయి. సో అంటే మూడోది కూడా తప్పైంది. ఎందుకని అంటున్నా, రిజర్వేషన్లు కొనసాగుతున్నాయి అని అన్నాడు. అది మహిళలక, ఎస్సీలక, ఎస్టీలక అనలేదు. సో అన్ని రాష్ట్రాల్లో ఏదో రిజర్వేషన్ అయితే కొనసాగుతుంది కదా. ఒకవేళ మహిళలకు 50% రిజర్వేషన్లు 21 రాష్ట్రాల్లో కొనసాగుతున్నాయి అంటేనే స్టేట్మెంట్ రైట్ అవుతుంది. ఓకేనా? సో ఇప్పుడు ఏమవుతుంది, ఇది తప్పే అయింది. సవరణ బిల్లు స్థానిక సంస్థలు అన్నాడు. మరి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ బిల్లు 110 సార్. 110వ బిల్లు అనేది స్థానిక సంస్థల్లో మహిళలకి రిజర్వేషన్లు కేటాయించాలని చెప్పారు సార్. కానీ మనం ఏమన్నాడు ఇక్కడ 108వ బిల్లు అని అన్నాడు. సో ఇది కూడా తప్పే. భారత రాజ్యాంగం స్థానిక సంస్థలకు మహిళలకి 50% రిజర్వేషన్లు కేటాయించాలని చెప్పిండు. కానీ ఎస్సీ ఎస్టీ మహిళల్లో 1/3 వంతు కేటాయించాలని చెప్పింది, అది కూడా తప్పే. ఈ అందుకనే కదా 110వ రాజ్యాంగ సవరణ బిల్లు తీసుకురావాలి అని వేచించారు. ఇది కూడా పెద్దల సభ ఒప్పుకోలే, రాజ్యసభ బిల్లు లోక్సభలో పాస్ అయింది, రాజ్యసభలో వీగిపోయింది. ఓకేనా? సో అంటే ఏంటి సార్, మూడు కూడా